బాపు ఓ బాపు అనే పావనక్క మళ్ళా కొన్ని ఆదిముత్యాలు విడిచిపెట్టింది సోషల్ మీడియాలకు. పాపం ఈమె వల్ల బాగా ప్లస్ అవుతుందని కేటీఆర్ కలలుగా అంటే ఆమె వల్లనే బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఆగమైపోతుందనేమో సోషల్ మీడియాలో చాలామంది మొత్తుకుంటారు. ఇన్ ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలు, పాత సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ కూడా ఈ పావనేమో కానీ మన పనే ఎత్తుంది కదా అని చెప్పేసి కూడా కామెంట్లు పెడుతురు. ఆ కామెంట్ల వీడియో కూడా చూపెడతా, దా దాని గురించి ఇంకొక వీడియో చేస్తా. దీన్ని ఇప్పుడు ఇప్పుడు ఈ వీడియో ఒకటి సపరేటు. పావనక్క ఏమంటుందంటే, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల సచ్చింది అన్నట్టు ఇప్పుడేమో సర్పంచ్ ఎన్నికలకు కూడా సీఎం రేవంత్ ప్రచారం, రాష్ట్రం నడపడం కష్టమై గ్రామం తిరగడం మొదలుపెట్టాడేమో. మెస్సీతో ఫుట్బాల్ ఆడతానన్న రేవంత్ ఇప్పుడు పల్లెల్లో బ్యానర్లలో ఫోటోలు కొట్టించుకుంటూ సర్పంచ్ ప్రచారం. ఫీల్డ్ మారింది కానీ డ్రామా మాత్రం అదే. సో సీఎం కుర్చీ కోసం పర్వతాలు కదిలిస్తున్న నాయకుడు ఇప్పుడు సర్పంచ్ పీట కోసం గ్రామాలు తిప్పేస్తున్నాడు. ఇప్పుడు వీళ్ళ మాటలనే బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల మాటలనే క్లియర్గా ఏమర్థమవుతుంది, గ్రామాలు తిరగడం మొదలుపెట్టిండు, పల్లెలకు మొదలు పెడుతుండు, పట్టణ కేంద్రాలలో తిరుగుతుండు. ఒక నాయకుడు తిరగాలి గ్రామాలల్లో, పట్టణాలల్లో. అయితే వీళ్ళకి తెలియని లాజిక్ ఏంటంటే వీళ్ళకి బేసిక్గానే ఆ అధికారం పోయిన తర్వాత వాళ్ళకి బుర్ర పోయిందని మనం ముందుగా చెప్పినాం కదా. రేవంత్ రెడ్డి గారి ప్రచార సభలన్నీ కూడా పట్టణ కేంద్రాలలో నడుస్తున్నాయి, మున్సిపాలిటీలలో. అవిట్లకు గ్రామ panchayat model code of conduct అనేది అమలు లేదు అక్కడ. అంటే ఎన్నికల కోడ్ అనేది లేని జాగాలనే తిరుగుతుండు. ఓకే, సర్పంచ్ ఎన్నికల ప్రచారానికే తిరిగిందని అనుకుందాం, తిరుగుతుండు అనుకుందాం. అక్కడ కూడా రేవంత్ రెడ్డి మాస్టర్ స్ట్రోక్ దెబ్బ మీకు పడ్డట్టే కదా. మీకు ఎప్పుడన్నా ఆలోచన వచ్చిందా? కనీసం అసెంబ్లీ ఎన్నికలకు కూడా ప్రచారం ప్రచారానికి రాని మీ కేసీఆర్ బాపును ఇక పోగొడుతూ ప్రతి ఎన్నికకు కార్యకర్తలను కాపాడుకోవాలి, పార్టీని కాపాడుకోవాలి, అందరికీ భరోసాని ఇవ్వాలని చెప్పేసి ఆఖరికి సర్పంచ్ ఎన్నికలకు కూడా ప్రభావం చూపించే విధంగా పట్టణాలకు దగ్గరగా ఉన్నటువంటి అదేంది గ్రామాలకు దగ్గరగా ఉన్నటువంటి పట్టణాలలో రేవంత్ రెడ్డి మీటింగ్లు పెడుతుండు కావచ్చు. తప్పేముందల్లా? అది ఆయన కమిట్మెంట్కు ఆయన పనికి నిదర్శనం కదా. ఇగో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న మాటలు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల మైక్లో గాలిపటంలా ఎగురుతున్నాయి. ప్రజలు అడిగేది ఒకటి, సార్ పని చేయండి, ప్రచారం కాదు. ఇక ఇంకొక ఆయన పెట్టిండు, మొత్తం ఏం దింపుతున్నారా వారి, మొత్తం రాష్ట్రం అంతా తిరగబడుతుంది, కార్యకర్తలంతా దింపబడుతుంది అని కూడా. ఇక మీకు అది దాన్ని ఏమంటారు, స్క్రీన్ షాట్ చేసిన కావచ్చు. అంటే కార్యకర్తలని ప్రజలని అంటే తింపుతున్నంటే కారణం తిరుగుతున్నట్టు లెక్క. ఫామ్ హౌస్లనే వండుకొని నెలకు నాలుగు లక్షల జీతం ఉన్న ఉన్న కుసున్న జాల నాలుగు లక్షల జీతం తీసుకుంటే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళకు సోషల్ మీడియాలకు ఏం అలవాటు అయింది? వాళ్ళు గతంలో ఏనాడు చూసిన మనుషులు కాదే. అరే ముఖ్యమంత్రి అంటే గింతగానే తిరుగుతాడా? ముఖ్యమంత్రి అంటే బై ఎలక్షన్లకు వచ్చి కూడా ప్రచారం చేస్తాడా? ముఖ్యమంత్రి అంటే సర్పంచ్ ఎలక్షన్లు ఉంటే కూడా పనిచేస్తాడా? అవో ప్రతి చిన్న కార్యక్రమానికి చిన్న చిన్న మీటింగ్లు కూడా పెడతాడా ముఖ్యమంత్రి? అరే ఏమో బాపేమో పెద్ద పెద్ద మీటింగ్లు పెడతాడు. మీటింగ్లు పెట్టినప్పుడల్లా ఐదు లక్షల పది లక్షల మందికి తక్కువ రావద్దే, బస్సులే, బగారాలే, బీర్లే, బిర్యానీలే. అరే గిదేం కథలు పోయి గీ సీఎం ఏమో గిట్లున్నాడు. హుస్నాబాదు నకిరేకలు, ఆ పట్టణం ఈ చిన్న చిన్న పట్టణాలలో కూడా మీటింగ్లు పెట్టబట్టే సీఎం రెండు వేల మంది మూడు వేల మంది వచ్చినా చాలా అనబట్టే గింత అంగు ఆర్భటం లేకుండా గీ ముఖ్యమంత్రి ఉండేది, ఈయన ఏమైనా ముఖ్యమంత్రి అయినా అని బీఆర్ఎస్ వాళ్ళు పరిశాన్ అవుతారు. వాళ్ళ బాపు ఉంటేనేమో సుక్క ముక్కకు దేనికి డోకా ఉండకపో, ఓ పది లక్షల మందితోటి లక్ష మందితోటి ఆర్భాటంగా ప్రజల సొమ్మును మొత్తం ఆగం చేసి అందరిని ఇబ్బంది పెట్టి మీటింగ్లు పెట్టాను. సో పావనక్క పావనక్కనే ఆమంతల ఆమెనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏ విధంగా పనిచేస్తుండో ఆమె ఇండైరెక్ట్గా చెప్తున్నట్టే లెక్క. ప్రతి గ్రామాలు తిరుగుడు మొదలుపెట్టిండు, ఆఖరికి సర్పంచ్లను కూడా గెలిపించుకోవడానికి రేవంత్ రెడ్డి వెనకాడతలేడని పాపం పావనక్కని చెప్తుంది. దీనివల్ల ఏమర్థమైంది ఫైనల్గా, పావనక్క అనేట ఆమె బీఆర్ఎస్కు హెల్ప్ చేస్తలేదు, మేలు చేస్తలేదు, బీఆర్ఎస్ను ఆగమాగం చెప్తుంది, ఇంకింత కిందికి దొక్కేస్తున్నట్టే దీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది. సీఎం గారి షెడ్యూల్ లేటెస్ట్, ముందు ఢిల్లీ, రాష్ట్రం, విదేశాలు, ఇప్పుడు వాడి పూరి తిరుగుతూ సర్పంచ్ ప్రచారం, వాడి ఊరి అట, వాడ ఊరు వాడనేమో నాకు తెలిసి. ఇంత దిగజారిపోయిందా పాలన అంటే గ్రామాలల్లో తిరిగితే నీకు దిగజారిపోయినట్టు అనిపిస్తుందా పవనక్క? రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రామాలల్లో చిన్న చిన్న ద్వితీయ శ్రేణి నగరాలల్లో మున్సిపాలిటీలలో తిరగద్దా? మీ బాబు లెక్కనే ఫామ్ హౌస్లో వండుకోవన్నా ఎందుకు బాధ అనిపిస్తుంది? ప్రజలకు ఒక ముఖ్యమంత్రి వచ్చి తిరుగుతుంటే నీకేమి ఇబ్బంది అవుతుంది? ఆయన ఏమైనా చేయని ఉంటే ఆయన అడుగుతాం, నువ్వు కూడా రా కలిసి అడుగుదాం. హుస్నాబాద్ పోతుండ్రు రేపు, హుస్నాబాద్లో ఏం చెప్తామన్నా ఏం చేయలేదని అడుగుదాం. నీ ఊరేంటో చెప్పు, నీ ఊరికి అడిగి పోయి అడుగుదాం. ముఖ్యమంత్రులు మన దగ్గరకు వచ్చినప్పుడు మనకి ఏమైనా చేయకపోతే అడిగే హక్కు అందరికీ ఉంది. వినతి పత్రాలు ఇస్తారు, రకరకాల సమస్యలు ఉంటాయి. వస్తుడే తప్ప నీకు అలవాటు పడ్డారు రాచరిక పాలనకి, ఫామ్ హౌస్ల పాలనకి అలవాటు పడ్డావు. పండజాలకెళ్ళి పరిపాలన చేసుడు మీకు అలవాటు అయిపోయింది, ప్రజలలో తిరిగేటోనేమో వెక్కిరించడం అలవాటు అయిపోయింది. ఇగో ఇది ఇక పావనక్క గురించి ఇక ఏం మాట్లాడుకున్నది, గింత దిగజారిపోయిందా పాలన కాదు, గింత దిగజారిపోయినవా పావనక్క అని అంటారు కింద. ఇక ఇది పావనక్క యొక్క.